నమస్కారా మేడే శుభాకాంక్షలు మీ పేరేంటి గారు బాగున్నారా ఏ బిల్డింగ్ ఇది కడుతున్నారు ఏంటి చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టిందే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా సార్ అన్ని విధాల న్యాయం జరగాలని సార్ హక్కుల కోసం పోరాడుతూ సార్ ఇది గుర్తుండే విధంగా మేడే తీసుకొచ్చారు రెండు నలభై ఐదు నుంచి సార్ ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం సార్ చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు సార్ కష్టపడుతున్నారు సార్

మా అబ్బాయి మా అబ్బాయి బీటెక్ అయిపోయింది సార్ ఏ ఉద్యోగం లేదు సార్ ఐదేళ్ళు సార్ ఏ సబ్జెక్ట్ చేసాడు మీ అబ్బాయి బీటెక్ సంబంధించింది సార్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ చేసాడా పోయిన నుంచి సార్ అరే ఇది ఒకటి నాకు పది ఏళ్ళ నుంచి షుగర్ ఉంది ఎన్ని ఎన్నుపోసా ఈ కంకర ఈ సైజ్ ఏంటి ట్వంటీ ఎవరు అది తీసుకో వేడుంది ఈ ఎండలో కూడా పని చేస్తారా బాగా పేడుంది కదా ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఎంత ఇది ట్వంటీ సార్ ట్వంటీ ఎంఎం ఈ వర్క్ అంతా కాలమ్స్కి అంత ట్వంటీ ఎంఎం ఎంత కాలమ్స్ చేస్తా పుట్టింగ్స్ అన్నిటికీ అయితే కింద భీమ్ కింద ఇప్పుడు కాలమ్స్ చేస్తుంది ఆ కాలం చేస్తుంది సార్ ప్రాబ్లమ్ వేసాను నా పేరు గణేష్ సార్ నేను ఒక నాలుగు సంవత్సరం నుంచి వర్క్ చేస్తున్నాను సార్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్ బికామ్ కంప్యూటర్ సైన్స్ ఇప్పుడు సార్ జడి ఆత్మకూళ్ళను అచ్ బీకాం చేశావు గత ఐదు సంవత్సరం నుంచి జాబులు లెక్క ఇబ్బంది పడుతు ఇల్లు గడవక ఇబ్బంది పడుతున్నాను సార్ ఎంజంపైస్తున్న ఈ పనిలో రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తాం సార్ నెలలో ఒక పది రోజులు పదిహేను వేలు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువు పని కూడా పనిచేస్తుంది సెంట్రింగ్ ఇక్కడ ఏమేమి ఉంటాయి ఇక్కడ సెంటరింగ్ కాంక్రీట్ పని సెంట్రింగ్ రాడ్ బిల్డింగ్ మట్టి పని ఏంటి సార్ అచ్చ అచ్చా ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి కదా ఆటోమేషన్ లో మెషిన్లో మిక్సింగ్ అవి వాడడం లేదు వాడటం లేదు సార్ కొద్దిగా బాగుంటుంది వాడడం మేము మిల్లర్తో కలిపి కలిపేసుకుంటున్నాం సార్ మిల్లర్లు రెండు మిల్లర్లు ఉండి సార్ రెండు మిల్లర్లు రెండు మిల్లర్లు అందులో వేసి కలిపి కలిపి ఎప్పుడు ఫ్రెష్గా ఫ్రెష్ చేసుకుంటారు సెంట్రింగ్ సార్ ఏంటా బాగున్నావా

ఇది ట్వంటీ రాడ్లు కట్టుకుంటూ దానికి మళ్ళా అది రెండు ఇంటూ మూడు అడుగులు సార్ కాలం సైజ్ రెండు మూడు అడుగులు సార్ ఇప్పుడు దీనికి మళ్ళీ ఎక్కడికి ఎక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా చేస్తాం సార్ దీనికి ఆ లెవెల్ లో మళ్ళీ ఓవర్ ల్యాప్ లు కట్టుకోవాలి ఓవర్ ల్యాప్ కట్ చేసుకుని పోయ్య కొన్ని హైట్ లో కట్టుకుంటా పోతా ఉండాలి కట్టా ఉండాలి ఇంకా ఈ అంటే కనీసం ఒక ఐదు మంది ఒక రాడ్ కానీ కట్టుకుని వంచలేదు సార్ టేబుల్ లో వంచుకోవాలి ఇప్పుడు ఈ వంచడానికి ఇటు మెషిన్స్ సార్ టేబుల్ అక్కడ చేస్తున్న బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి

వాళ్ళు మళ్ళీ వచ్చింగ్ చేసి చేసుకుంటారు అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు తోక బాధిస్తా అంటే కొంచెం బాగా హార్డ్ నువ్వేం చేస్తాయని చదువుకున్నా నువ్వే

గవర్నమెంట్ కూడా అన్నీ ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు మీకు నాకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు న్యాయం జరగాలి ఈసారి ఇసుక ఫ్రీ చేసాం అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసి ఫ్రీ చేసాం ఇక్కడ బాగా పని పని లేదు అంతముందు ఇప్పుడు ఇంక పనికు ఇబ్బంది లేదు ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని ఇప్పుడు

మీరు ఏం చేయగలుతారు సెంటర్ ఇంకా ఓకే అది బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా సంతోషమయ్య మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాలతో ఇసుకు కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఏమేం చేయాలో చేద్దాం అని చెప్తాను అన్ని విషయాలు నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా అట్టిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్నీ చేస్తాను రండి

పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెల్డింగ్ ఎట్టు చేస్తున్నారు కాంక్రీట్ ఎట్టేస్తున్నారు కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మే డే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం పుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైంది అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కరించాలని చేస్తాం థ్యాంక్ యూ